నా పేరు కలిగొట్ల గోపాల్ శర్మ. నేను విశ్రాంతి ప్రధానోపాధ్యాయుడిని. రేపు శ్రీరామనవమి సందర్భంగా రాముడి గురించి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం అని వాల్మీకి మహర్షిని నమస్కరిస్తూ పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆయన మోహన రూపుడైన రాముడి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి శ్రీరామనవమి రేపు జరగబోతుంది. మరి శ్రీరాముడు మరి సకల గుణాభిరాముడు, అతను షోడశ కళా పరిపూర్ణుడు. అతను మన వాల్మీకి మహర్షిని నారద మహర్షిని అడుగుతాడు, ఇలా 16 గుణాలు కలిగినటువంటి షోడశ కళా పరిపూర్ణుడు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో అని అడిగినప్పుడు వాల్మీకి మహర్షికి నారద మహర్షి చెప్తాడు, అన్ని గుణాలు ఉన్నటువంటి ఒకే వ్యక్తి శ్రీరామచంద్రుడు అని. ఆ శ్రీరామచంద్రుడి మీద ఆయన రామాయణం రచించడం జరుగుతుంది. రామ అయనం, రాముడి యొక్క ప్రయాణం. అయనం అంటే ప్రయాణం, రాముడి యొక్క ప్రయాణం. రాముడు సర్వసాధారణమైన మామూలు మనిషిగా జీవనం సాగించాడు. ఆయన తాను పరమాత్మ స్వరూపుడని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి మానవ జీవన ప్రయాణమే రామాయణం అని చెప్పవచ్చు. రామాయణం చదివితే మన యొక్క జీవన విధానం మారుతుంది. రాముడు రాజ్యాన్ని రామరాజ్యం అని కూడా ప్రసిద్ధికి ఎక్కింది. మరి వాల్మీకి మహర్షి తన పూర్వాశ్రమంలో తను రత్నాకరుడు అనేటువంటి ఒక దారిదోపిడిగా ఉండేవాడు. అతను మన నారద మహర్షి ఉపదేశంతో రామనామంతో తరించి మరి వాల్మీకి మహర్షిగా అవతరించాడు. తను రామ అని పలకడం రాకపోయినా మన నారద మహర్షి ఆ ఉపదేశంతో మరా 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 అని అలా కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేయగా అక్కడ ఒక పుట్ట, పాముల పుట్ట పెట్టడం జరిగింది. ఆ పుట్ట నుంచి ఉద్భవించాడు. సంస్కృతంలో పాముల పుట్టని వల్మీకం అంటారు కాబట్టి వల్మీకం నుంచి ఉద్భవించాడు కాబట్టి వాల్మీకి మహర్షి అని అతను పిలవడం జరిగింది. అటువంటి మహర్షి భూతకాల, భవిష్యత్ కాల, వర్తమాన కాలాలకు మూడు కాలాలను కూడా అతను దృష్టిలో పెట్టుకుని త్రికాల జ్ఞానిగా ప్రసిద్ధికి ఎక్కాడు. ఆయన రాసిన రామాయణం 24,000 శ్లోకాలతో 7 కాండలతో జగత్ప్రసిద్ధి గాంచింది. ఆయన దశరథ మహారాజు యొక్క కుమారుడు. ఆయన అయోధ్యాపుర పట్టణానికి ఆయన రాజు దశరథుడు. అతనికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వారికి పుత్రులు లేకపోతే పుత్రకామేశ యాగం ద్వారా వాళ్ళకి నలుగురు పుత్రులు జన్మించడం జరిగింది. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. వాళ్ళు అన్నదమ్ముల గొప్పతనం కానీ, వాళ్ళ భార్యాభర్తల సంబంధం కానీ, తర్వాత గురు శిష్యుల సంబంధం కానీ ఇవన్నీ కూడా మనం రామాయణం నుంచి నేర్చుకోవాలి. రాముడు ఏకపత్నివతుడు, ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య కలిగినవాడు. ఈనాటి ఆధునిక కాలానికి ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా నేర్చుకోవాల్సిన ఇది విషయం. ఇది మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అని ఆయన గురించి చెప్తూ, అలాగే మన సహస్రనామ స్తోత్రంలో పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, ఈ స్తోత్రం అంతా చదవాలంటే చాలా సమయం పడుతుంది కదా, ఏదైనా తరించే సులభోపాయం చెప్పమని అడిగితే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఓ వరానన రామ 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 అని 3 సార్లు పలికినట్లయితే సహస్రనామంతో సమానము అని చెప్తాడు. ఎందుకంటే రా అనేది అగ్నిబీజం, మా అనేది అమృత బీజం. రా అనేది రెండో అక్షరం, ఎర్రలవల్లో రెండో అక్షరం, మా అనేది ఐదో అక్షరం. 2 × 5 10, మళ్ళీ 10 2 × 5 10, 2 × 5 10, 10 × 10, 10 × ప్లస్ 10 అంటే ఇంటూ 10 అంటే మొత్తం సహస్రనామాలు అవుతాయి. కాబట్టి ఇటువంటి రామనామాన్ని తప్పనిసరిగా మనం ప్రతిరోజు ధ్యానం చేయాలి. పిల్లలకి రామనామం కనుక ధ్యానం చేసినట్లయితే ధారణ శక్తి, జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతాయి. తులసీదాసు రామచరిత మానస్ అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. వాల్మీకి వాల్మీకి రామాయణం, అలాగే ఎంతోమంది మొల్ల రామాయణం రచించారు. చాలా రామాయణాలు వచ్చాయి. మరి ఆధునిక కాలంలో విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షం రాసి జ్ఞానపీఠ అవార్డు గ్రహించారు. ప్రపంచంలోని అత్యుత్తమైనటువంటి సాహితీ పురస్కారాన్ని పొందారు. అటువంటి రాముడి యొక్క చరిత్రను చదవటమే, రాముడి యొక్క తెలుగు గురించి తెలుసుకోవటమే అవసరం. ఈనాటి యువతరానికి ఈ రామాయణం గురించి తప్పనిసరిగా తెలియచేయాలి. మరి ఈ రామ స్తోత్రాన్ని, సీతారామ స్తోత్రాన్ని హనుమంతుడు రచించాడు. దాన్ని ఒకసారి చదివి దానికి తెలుగు అనువాదాన్ని తెలియజేస్తా. అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవాణామలంకారం వైదేహానామలంక్రియాం రఘూణాం కులదీపంచ నిమీనాం కులదీపికాం సూర్యవంశ సముద్భూతం సోమవంశ సముద్భవాం పుత్రం దశరథశ్చాజ్యం పుత్రీం జనకభూపతేః వశిష్ఠానుమతాచారం శతానందమతానుగతాం కౌసల్యాగర్భ సంభూతం వేదగర్భోతితాం స్వయం పుండరీక విశాలాక్షం స్ఫురదిందీవరేక్షణాం చంద్రకాంతాననాంభోజం చంద్రబింబోపమాననాం మత్తమాతంగగమనం మత్తహంసవధూగతాం చందనార్ధభుజామజ్యం కుంకుమార్ద్రకుచస్థలీం దాసాలంకృతహస్తాభ్యాం పద్మాలంకృతపాణికాం శరణాగత గోప్తారం ప్రణిపాద ప్రసాదితాం కాలమేఘనిభం రామం కార్తస్వర సమప్రభాం దివ్యసింహాసనాసీనం దివ్యస్రగ్వస్త్రభూషణాం అనుక్షణాం కటాక్షాభ్యం అన్యోన్యక్షణకాంక్షిణౌ అన్యోన్య సదృశాకారౌ త్రైలోక్య గృహదంపతి ఇమౌ యుతాం ప్రణమ్యాహం భజామ్యహం కృతార్థతాం అనేన స్థౌతి యస్తుత్యం రామం సీతాం చ భక్తితః తస్య తౌ తనుతాం పుణ్యాః సంపదః సకలార్థదాః. ఏవం శ్రీరామచంద్రస్య జనకశ్చాశ్చ విశేషతః కృతం హనుమతా పుణ్యం స్తోత్రం సద్యో విముక్తిదం యః పఠేత్ ప్రాతరుత్థాయ సర్వాన్ కామానవాప్నుయాత్ ఇది హనుమత్కృత సీతారామ స్తోత్రం సంపూర్ణం. దీనికి నేను తెలుగులో మత్తకోకిల పద్యాల్లో అందరూ కూడా పాడుకోవటానికి వీలుగా రచించడం జరిగింది. అది వినండి. రాజు రాముడయోధ్యయంతయు రాజధానిగనయ్యరా, రాజు భార్యయు సీత పొందెను రాణివాసము చూడగా, రాజు సీతకు భూషణంబుగా రాజ్యమేలుచునుండెరా, భూజరాజుకు భోజనాదుల ముద్దు ముచ్చట చూచురా, రామమూర్తియు దీపమయ్యను రాజ్యలక్ష్మికి తోడుగా, సోమవంశమునందు సీతయు శోభగూర్పగ పుట్టెరా, రామచంద్రుడు భానువంశము రాణకెక్కగ పుట్టెరా, భామ సీతయు చంద్రవంశము భాగ్యమందగ పుట్టెరా, భానువంశమునందు పుట్టినవాడు దాశరథీయనన్ జానకమ్మయు సీత అయ్యను జన్మధన్యతగాంచగా, భానువంశజుడున్ వశిష్ఠుని భక్తితోడను గొల్వగా, జానకమ్మయు రాము గొల్చును జాలువారిన భక్తితో, రామచంద్రుడు కోసలాత్మజ రాణిపుత్రుడు నయ్యరా, భామ సీతయు వేదగర్భము భాగ్యమందగ పుట్టెరా, రామచంద్రుడు పద్మనేత్రుడు రాజ్యలక్ష్మికి పాత్రుడు, భామ సీతకు కల్వరేకుల వంటి కన్నులు కల్గెరా, రామని గమనంబు దంతిది రాచబాటను చూడగా, భామని గమనంబు హంసది పట్టి చూచిన స్పష్టమౌ, భూమిపాల భుజాల చందన పూతయుండును చిక్కగా, భూమి పట్టి స్థానాల కుంకుమ పూతయుండును చక్కగా, విల్లు నంబులు పట్టి రాముడు వేటకేగును వీరుడై, ఫుల్ల పద్మములంది భూమిజ పూజ చేయును భక్తితో, కళ్ళకాదిది లోకమంతయు కాచునోరిమి ప్రీతితో, తల్లి భూమిజ సృష్టి చేయును తాని లోకములన్నీయున్, రామమూర్తి రసజ్ఞుడౌనరాదే చింతన సేయగా, భామసీత రసజ్ఞురాలన భావ్యమోగద చూడగా, రాముడాసనమందు నుండి రాజ్యమేలునుగాదటే, భామ లోపల భూషితంబై భక్తి పూజలు చేయదే, రామని కరుణాకటాక్షము రమ్యమైనదిగాదటే, భామని కరుణాకటాక్షము భాగ్యమెన్నగలేమికన్, రామసీతల దివ్యమౌననురాగ రంజిత జీవనంబేమి పుణ్యము ఎందు చూసిన ఈ విధంబుగా తోచునే.
మాత సీతయు రామచంద్రులము చంద్రుల మమ్ముగావగ వేడదం వీతరాగము నందియుండగ వేడుకొందును భక్తితో. భీతి లేకయు కొల్వుడిర్వుర పుణ్య సంపద చేరగా సీతారాముల భక్తితోడను చేరి కొల్వ కృతార్థులవు. శక్తి చేకూరునంచు రాసెను చాలా భక్తిని చేర్చుచున్ భక్త శ్రేణికి ఆంజనేయుని పలుకులన్నీయు సత్యము. ఆసక్తితోడను చేరి వేకువజాము నందున పాడగా ముక్తి మార్గము సీతారాముల పుణ్యస్తోత్రము చేతనే. నే తెలుగున వ్రాసియుంటిని నీ మహాత్మ్యములెన్నుచున్ వ్రాతలందున తప్పులున్నను రక్షసేయము దైవమా. సీతారాముల అష్టకంబును చేర్చి ఉంచిది పాదముల్ ఆతతంబగు భక్తి నిత్యదనంది కొమ్మివ పుష్పముల్. అందరికీ శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు.